Hello everyone, welcome back to our channel Kalyanisfamilyvlogs. చూస్తున్నారు కదా, ఇవాళ మన వ్లాగ్ ఏంటో అర్థమైపోయింది కదా. నేను మీ అందరి కోసం ఫుల్ ఫ్యామిలీతో సహా దివాళీ వ్లాగ్ని అయితే మేము ముందుకు షేర్ చేస్తున్నాను. మీరు కూడా వీడియోని ఫుల్గా ఎంజాయ్ చేస్తారని బాగా ఆశిస్తున్నాను. ఎందుకంటే చాలా జాయ్ఫుల్గా ఉంటుంది. అంటే దివాళీ రోజు డే అనేది మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఏమేమి జరిగాయో అవన్నింటినీ కూడా నేను మీతో షేర్ చేస్తున్నాను. అలా అని మరీ ఎక్కువ డీప్గా కాదులేండి, జస్ట్ అలా అలా చూపిస్తున్నాను అనమాట. తెలుసు కదా, దివాళీ రోజు మనకి ముఖ్యంగా ఉండాల్సినవి పిండి వంటలు. అందులో మనకి పెద్దవాళ్ళు ఉన్నారంటే అయ్యో వాళ్ళకి ఇది ఇష్టం అది ఇష్టం అని ఇలా రకరకాలు చేస్తూ ఉంటారు కదా. నేను వీటి రెసిపీ వీడియోస్ని అయితే డీటెయిల్గా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. జస్ట్ ఈరోజు దివాళీ రోజు చూస్తున్నారు కదా, ఇవి మా ఐటమ్స్ అనమాట. ఎప్పుడు కూడా ఎవ్రీ దివాళీకి ఇవి మాత్రం కామన్గా ఉంటాయి. ఒకటి పెసరపప్పు పూర్ణం బూరెలు. ఇవి చాలా సింపుల్ వేలో మా అత్తయ్య చేస్తారనమాట. నేను ఫస్ట్ టైం చూసినప్పుడు బూరెలు ఇలా కూడా చేస్తారా, నాకు అస్సలు తెలీదు, బూరెలు చేయడం చాలా కష్టం అనుకునేదాన్ని అనేసి అప్పుడు నేను స్టార్టింగ్లో మా అత్తయ్యతో చెప్పాను అనమాట. అలాగే ఇవి సూజీ బూరెలు అనమాట. మన ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ ఉంటుంది కదా, వాటితో చేస్తారు, చాలా బాగుంటాయి. ఓన్లీ స్వీట్సే అనుకోవద్దు. తర్వాత ఇంకా శనగపప్పు గారెలు కూడా వేసుకుంటాము. ఇలా డే మొత్తం లంచ్ అయిన తర్వాత ఈవినింగ్ వీటిని ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. పూజకి పెట్టిన తర్వాత మనం ఈ నార్మల్గా లక్ష్మీ పూజ చేసుకుంటాం కదా, లక్ష్మీ పూజ చేసుకున్న తర్వాత ఇంటి బయట కూడా సింపుల్గా పూజ అనేది ఉంటుంది. ఆ పూజనంతా చేసిన తర్వాత దివాళీ క్రాకర్స్ అన్నీ కూడా కాలుస్తాం కదా. అంటే ఫస్ట్ మనం ఇంటి ముందు, అలాగే కింద పైన తులసి కోట వద్ద, ఇంకా ఇంట్లో పూజా మందిరం దగ్గర అన్నింటినీ దీపాలతో బాగా అలంకరించుకున్న తర్వాత లక్ష్మీ పూజ చేసుకున్న తర్వాత బయట పూజ కూడా చేసుకుని తర్వాత ఫైనల్గా క్రాకర్స్ కాలుస్తామన్నమాట. ఏంటో నైట్ ఒక 30 మినిట్స్ ఒక 1 అవర్ జరుపుకునే దివాళీ కోసం డే 10 డేస్ నుంచి ఈ దివాళీ పనులు అయితే అస్సలు కంప్లీట్ అవ్వట్లేదు. చూస్తున్నారు కదా, పూజ చాలా పీస్ఫుల్గా ఫైన్గా బాగా జరిగిపోయిందనమాట. ఇక్కడ మేము ఏ పని చేసినా కూడా ప్రతి పనిలో కూడా ఎవరో ఒకరు పిల్లలు అనే మా కంపల్సరీ ఉంటారు. వాళ్ళు లేనిదే మాకు ఏ పని కంప్లీట్ కాదనమాట. అలా ఉంటుంది, వాళ్ళు అలా మా వెనకే ఉంటూ ఉంటారనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను దివాళీ మేమంతా ఎలా దివాళీ జరుపుకున్నాం, ఎలా ఎంజాయ్ చేసాం అనే స్మాల్ వీడియోనైతే ఇక్కడ షేర్ చేస్తున్నాను. దానిని కూడా మీరు చూసి ఎంజాయ్ చేయండి.
చూడండి ఇటుపక్క.
చూస్తున్నారు కదా, మా Diwali అయితే ఇలా జరిగింది.
మీ అందరూ కూడా చక్కగా సంతోషంగా హ్యాపీగా మీ దివాళీని కూడా జరుపుకున్నారు అనేసి అయితే నేను అనుకుంటున్నాను. మరి మీరు మీ దివాళీని ఎలా జరుపుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. అయ్యో ఆగండి ఆగండి, అప్పుడే వీడియో అయిపోలేదు, ఇంకో మంచి ఇంట్రెస్టింగ్ వీడియో కూడా ఉందన్నమాట. అదేంటంటే ఇక్కడ ఎవ్రీ ఇయర్ కూడా దివాళీకి మాకు తెలిసిన అక్క వాళ్ళు బొమ్మల కొలువు అయితే పెడతారనమాట. ఎవ్రీ ఇయర్ మమ్మల్ని అందరినీ పిలుస్తుంది. మస్ట్గా చెప్పాలంటే ఇంట్లో పిల్లలు ఎక్కువ ఉంటారు కదా, పిల్లలు అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతారని పిల్లలందరినీ తీసుకొని రమ్మని చెప్తుందనమాట. మేమైతే ఇక్కడ దివాళీ అంటే ఈ క్రాకర్స్ ఇవన్నీ కాల్చడం, ఇంట్లో దివాళీ జరుపుకోవడం కంప్లీట్ అయిన తర్వాత మేము అందరం కూడా ఆ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వాళ్ళు రీసెంట్గా ఇలా వాళ్ళ కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యారనమాట. ఇక్కడ చేసుకున్న ఫస్ట్ దివాళీ అక్క వాళ్ళది, అందరినీ ఇన్వైట్ చేసింది. నేనైతే వాళ్ళ ఇంటిని మొత్తం ఈ బొమ్మల కొలువుని డీటెయిల్గా ఫుల్గా వీడియో తీశాను. ఆ వీడియోనైతే ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి నేను ఇందులో అయితే అది పోస్ట్ చేయట్లేదు, అది సపరేట్గా పోస్ట్ చేద్దామని ఇప్పుడైతే జస్ట్ చూపిస్తున్నాను. ఇక్కడ ఇలా బొమ్మల కొలువు అయితే పెట్టిందనమాట. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు టైం కూడా తెలియలేదు. మరి ఈ దివాళీ వ్లాగ్ మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరి అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. Bye bye, take care.